మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య గారు ఉన్నారు. మేడం చెప్పండి, నిన్నటి దినం బాలకృష్ణ గారు అనంతపురం నగరానికి ఇచ్చేశారు. పర్యటనలో భాగంగా సీఎం జగన్కి ఓటు వేస్తే దొంగల చేతికి బిగాలు ఇచ్చినట్టే అని చెప్పి చెప్పారు. మరోవైపు అనంత వెంకటరామరెడ్డి కుటుంబానికి 5 సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్సీగా ఇచ్చినప్పటికీ అనంతపురం నగరంలో అభివృద్ధి శూన్యం అని చెప్పి ఆయన చెప్పిన పరిస్థితి. దాన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
బాలయ్య బాబు గారు ఆయన అంటే దొంగ దొంగ అని అంటే ఇదిగో నేను అదిగో నేను అనే చంద్రబాబు గారికి కొమ్ము కాస్తున్నారు. నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే తండ్రిని అపాసుపాలు చేసి ఆ తండ్రి పార్టీని ఒక ద్రోహం చేసి చేజెక్కించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు సరసన పనిచేస్తున్నటువంటి బాలయ్య బాబు ఈరోజు ఆయన తండ్రి గొప్పతనం గురించి చెప్పడం కాకుండా తండ్రి చేసినటువంటి వాటిని విస్మరించే విధంగా తండ్రిని ఎవరైతే మోసం చేశారో ఆయన కోసం కొమ్ము కాస్తూ పనిచేస్తున్నారు. అసలు నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఆయన ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి గురించి మాట్లాడడం కూడా శోచనీయం. ఎందుకంటే గతంలో అనంతపూర్ రాయలసీమలో అనంతపూర్ జిల్లా అనేది ఒక కరువు ప్రాంతంగా పేరొందినటువంటి జిల్లా. ఇటువంటి జిల్లాకు ఒక కరువు ప్రాంతానికి హంద్రీనీవా జలాల్ని తీసుకొచ్చినటువంటి ఘనత కేవలం వెంకటరెడ్డి గారికే దక్కుతుంది. అంతేకాకుండా ఆయన సుజల స్రవంతి ప్రాజెక్టును తీసుకొచ్చినప్పుడు స్వయంగా రాజశేఖర్ రెడ్డి గారే దాన్ని గ్రహించి వెంకటరెడ్డి హంద్రీనీవా అని నామకరణం చేసినటువంటి పరిస్థితి కూడా అనంతపూర్ వాసులందరికీ కూడా తెలుసు. అంతేకాదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనంతపూర్లో నిర్మించినటువంటి గుళ్ళ దేవాలయాలు కానివ్వండి, ఎన్నో మసీదులు కానివ్వండి, వీటన్నింటికి కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఫండ్స్ అన్ని ఇచ్చి డెవలప్ చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అంటే గతంలో ఎంపీగా ఉన్నప్పుడు 7 నియోజకవర్గాల పరిధిగా ఆయన అభివృద్ధి చేస్తూ వచ్చినారు. ప్రత్యేక దృష్టి సారించే శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత అనంతపూర్ పై ప్రత్యేక దృష్టి సారించారన్న విషయాన్ని కూడా వారు గ్రహించలేక ఈరోజు విమర్శించడం శోచనీయం. నిజంగా బాలయ్య బాబు గారి ఎఫిషియన్సీ, ఆయన ఒక డైలాగ్ చెప్తేనే ఈ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం దడదడలాడించే విధంగా బాలయ్య బాబు గారు మాట్లాడతారు. అలాంటి బాలయ్య బాబు ఈ రోజు ఈ విధంగా అనంతపూర్ జిల్లాకు వచ్చినప్పుడు కనీసం ఇక్కడ ఉన్నటువంటి వాస్తవాలు గ్రహించి మాట్లాడితే బాగుంటుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ రోజు గంటాపదంగా కూడా చెప్పగలం, ఎందుకంటే అనంతపూర్ జిల్లాలో రైతులకు ఒక దేవుడిలాగా ఈ రోజు వెంకటరెడ్డి గారిని గుర్తుంచుకున్నారు అన్న విషయం కూడా అతిశయోక్తి కాదు. హంద్రీనీవా జలాలు తెచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా వారి కుటుంబం అంతా కూడా విశ్వసనీయతకు, విశ్వాసానికి మారుపేరుగా పనిచేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అనంతపూర్ వాసులందరికీ కూడా ఒక విశ్వసనీయతని సుపరిచితం చేస్తూ నిస్వార్థ సేవను అందించారని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదన్న విషయంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు ఈ రోజు ఇప్పుడు ఎన్నికల సందర్భంగా కూడా అనంత వెంకటరామరెడ్డి గారు ఎన్నడూ లేనటువంటి విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 4 సార్లు అనంతపూర్ నగరంలో ఉన్నటువంటి ప్రతి గడపను తాకినటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ప్రతి ఇంటి వ్యక్తిగా, ప్రతి ఇంటికి ఒక పెద్ద కొడుకులాగా ఆయన బాధ్యత తీసుకొని వారి కష్ట సుఖాలు తెలుసుకొని ఎన్ని విపత్కర పరిస్థితుల్లో కూడా ఆయన అండగా నిలబడినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ డివిజన్కి వెళ్ళినా, ఏ రూరల్ పంచాయతీలకు వెళ్ళినా కూడా ఆయనకు నీరాజనాలు పడుతూ ఆయన్ని స్వాగతిస్తున్నారు. ఈ రోజు ప్రజలే స్వచ్ఛందంగా ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్న విషయం కూడా ఈ రోజు అనంతపురం ప్రజలే తెలియజేస్తున్నారు. కాబట్టి టీడీపీ నాయకులు ఎవరైనా సరే కూడా అది గ్రహించాలి. అడ్రస్ లేని వ్యక్తులు ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంకొకరు ఇంకొకరు ఆయన గురించి విమర్శలు చేస్తే ఇక్కడ అనంతపూర్ వాసులు ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా లేదన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అనంతపురం జిల్లాలో ఇప్పటి వరకు అనంత వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రాజెక్టుల పనులు పూర్తి చేశారని, అదేవిధంగా చెరువులకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం నిర్వహించారని, అనంతపురం నగరంలో అనంత వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నలేని సేవలు చేస్తూ ప్రభుత్వ రంగాల్లో ఉన్న అన్ని పథకాలను ప్రజలకు అందవేస్తున్నారని, అనంతపురం నగరంలో భారీ స్థాయిలో అభివృద్ధి చేశారని చెప్పి డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.